వెల్కమ్ టు తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది మీ మాధురి అంబేద్కర్ గారి మీద అవమానించినందుకు పదే పదే ఆయన చెప్పడం జరిగింది అమిత్ షా గారు అంబేద్కర్ గారి పేరు ఎందుకు తీసుకుంటారు దేవుని పేరు తీసుకోవచ్చు కదా నేను ఈరోజు మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను మనం పూజించే రామవారు కానీ కృష్ణుడు కానీ అందరూ దేవుని మాత్రం మంచిగా రూపంలోనే పుట్టి అందరిని ఆదుకున్నారు అదేవిధంగా అంబేద్కర్ గారు కూడా అందరు పూజించే దేవుడు ప్రతి ఇంటికి వెళ్తే నువ్వు బడుగు బలిన వర్గాల ఇంటికి అయినా కానీ ఎక్కడికి పోయినా కానీ ఎట్లయితే దేవుని ఫోటో మనం పెట్టుకుంటామో ప్రజలు కూడా అందరూ ఆయన ఫోటో పెట్టుకుంటారు అంటే ఆయనను కూడా ఒక దేవునిలాగా భావిస్తారు అందుకని ఎవరైనా కానీ ఎక్కడికి పోయినా కానీ మనం జై అంటాము అంబేద్కర్ గారికి ముందు అర్పించే మనం ఏదైనా కానీ పనులు చేస్తాము ఏ గ్రామానికి పోయినా కానీ కూడా అట్లాంటిది అవమానించినందుకు రేపు మేము కాంగ్రెస్ పార్టీ మొత్తం భారతదేశంలో ప్రతి జిల్లాలో రేపు మేము ఇక్కడి నుంచి పది గంటలకి డిసిసి ఆఫీస్ నుండి అంబేద్కర్ గారి స్టాచ్యూ వరకు వెళ్ళి అక్కడ అర్పించి అక్కడ నుండి కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి రాష్ట్రపతి మన ప్రెసిడెంట్ గారికి కంప్లైంట్ మన కలెక్టర్ ద్వారా మా డిమాండ్స్ ఆయన రాజీనామా చేయాలని చెప్పి ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా డిమాండ్ కలెక్టర్ ద్వారా రాష్ట్రపతికి పంపించడం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తాము కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు అందరు రేపు పదింటికి ఇక్కడ మహబూబ్నగర్ డీసీసీ ఆఫీస్కి రావాల్సిన కోర్టు ఇక్కడ నుండి రేపు ఈ ర్యాలీ ప్రారంభిస్తారు